కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు సందర్భంగా మెడికల్ కాలేజీల పిపిపి విధానానికి వ్యతిరేకంగా రాజకీయ నిరసన వ్యక్తమైంది. ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా భోగిమంటల్లో పిపిపి విధానానికి సంబంధించిన జీవో కాపీలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ప్రభుత్వ సొమ్మును కాపాడటానికే పాలకులను ఎన్నుకున్నారని, వృధా ఖర్చులు చేయడానికి కాదని అన్నారు. ప్రభుత్వ నిధులు ప్రజల సంక్షేమానికి వినియోగించాలి తప్ప ప్రైవేట్ లాభాలకు దోహదపడే విధంగా ఖర్చు చేయకూడదని స్పష్టం చేశారు. మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలోకి నెట్టడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం పెరుగుతుందని అన్నారు.
డాక్టర్ బి రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేసి ఈ రాష్ట్ర ఆస్తికి అప్పచెప్పితే, చాలా తక్కువ డబ్బుతో కంప్లీట్ చేసి రాష్ట్రానికి అప్పచెప్పితే దాన్ని సరిగ్గా సవ్యంగా ఈ పంతొమ్మిది నెలల బట్టి మెయింటైన్ చేయడం చేతకావట్లేదు ఈ ఈ కూటమి ప్రభుత్వానికి. ఎన్టీ రామారావు గారు అంటే మాకు గౌరవమే, కాదని నేను అన్ను. దురదృష్టవశాత్తు రెండుసార్లు వెన్నుపోటు పొడిపించుకున్నారు ఆయన, అయినా మాకు ఆయన అంటే గౌరవమే. ఒకటైతే చెప్పదలుచుకున్నాను, ఆయన ఒక పార్టీకి సంబంధించిన మనిషి, ఆ పార్టీ ఓన్ చేసుకోవాలి. ఆ పార్టీ ఖర్చు పెట్టుకుని ఆ పార్టీ ఆరు వందలు కాదు పదహారు వందలు అడుగుల విగ్రహం చేయండి, కానీ పదిహేడు వందల యాభై రూపాయలు పదిహేడు వందల యాభై కోట్లు ప్రజాధనం వెచ్చించి ఆ విగ్రహం కన్స్ట్రక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ దగ్గర మీ పార్టీ దగ్గర వేలాది కోట్లు ఆస్తులు ఉన్నాయి, డబ్బు ఉంది. దయచేసి మీ ప్రాపర్టీ కింద మీ పార్టీ డబ్బు ఖర్చు పెట్టి మీ పార్టీ నాయకుడు విగ్రహం ఎంత కట్టించుకున్నా ఇబ్బంది లేదు. అంతేగాని ప్రజాధనాన్ని పదిహేడు వందల యాభై కోట్లు మీరు వెచ్చించే దానికి నాలుగు ఐదు మెడికల్ కాలేజీలు కూడా అయిపోతాయి ఆ డబ్బుతో. Thank you అండి.